Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన tamalapaku kobbari pachadini ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని బాగా వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పుచ్చగింజలు వేసుకొని, పుచ్చగింజలు లేని వారు 2 టేబుల్ స్పూన్స్ పల్లీలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు 6 తమలపాకును ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని వేసుకోవాలి. తమలపాకులో ఉన్న పచ్చంతా పోయి తమలపాకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న తమలపాకు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిన్న తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ నూనెను వేడి చేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకొని బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న తమలపాకు పచ్చడిని కూడా వేసుకొని ఒక నిమిషం బాగా వేయించుకొని ఇక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన tamalapaku kobbari pachadi రెడీ అయిపోయింది. తమలపాకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇలా చట్నీ రూపంలో తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.